సో ఎ- ఎవరు పాడితే బాగా అనిపిస్తుంది అనిపిస్తుంది మీకు? మీరు చేసే ఒక మ్యూజిక్ కి లేదంటే ఆ, ఏదైనా మీరు వాళ్ళని డైరెక్ట్ చెయ్యాలి అని అనుకుంటే ఎవరిని చెయ్యాలి అనుకుంటారు సింగర్స్ లో?
హ్మ్. మ్యూజిక్ డైరెక్షన్. సింగర్స్‌లోనా?
ఉమ్, ఉమ్,
నాకు పర్టిక్యులర్ సింగర్ మీద ఫేవరెట్ అని అట్లా ఏమి ఉండదండి.
ఉమ్,
ఆహ్, ఒక ఫేవరెట్ అనుకునే ఏకైక సింగర్ బాలు గారు. ఎందుకంటే ఆహ్, ఆయన వాయిస్‌లో లైక్ హీస్ వాటర్.
ఉమ్,
దేంట్లో ఎలా పోస్తే అలా అవుతుంది. ఏ హీరో కావాలంటే అలా ఆ హీరోకి టర్న్ అవుతుంది.
ఉమ్, మీలాగా.
సబ్జెక్ట్‌లో ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్‌కి వాయిస్ మారిపోతుంది.
<laughs> ఉమ్,
అలాంటి సింగర్ నాకు తెలిసి వరల్డ్‌లో మళ్ళీ పుట్టాడు, పుట్టపోడు. వరల్డ్‌లో అంటున్నాను నేను. Not a India అంటున్నాను.
ఉమ్,
బాలు గారు లాంటి సింగర్ నాకు తెలిసి, నాకున్న ఊహకి, నాకున్న మెచ్యూరిటీకి, నాకున్న దాంట్లో నేను చెప్తున్నాను. బహుశా నాకు తెలియకుండా ఎవరైనా ఉండొచ్చు, నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అయితే ఒక మ్యూజిక్ అవగాహనతో నేను చెప్తున్నాను, అలాంటి సింగర్స్ మళ్ళీ చరిత్రలో పుట్టాడు, పుట్టాలని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. సో అలాంటి వ్యక్తిని మీరు ఆ, ఎప్పుడో చిన్నప్పుడే మ్యూజిక్ డైరెక్ట్ చేసేసారు ఆయనకి.
ఆ ఆయనకి సముద్రంలో ఏదో అంటారు కదా, రాయి రాయి అంటారంటే అట్లా ఆయనకి అట్లా అట్లా అనమాట.
<laughs>
కానీ హీస్ ఎ వండర్ఫుల్ సింగర్.
ఉమ్, ఉమ్,
ఆయన ఎమోషన్స్ కానీ ఎక్స్ట్రీమ్ గా ఉంటాయి. ఆయన మేల్ సింగర్స్ అనేది బాగా ఇష్టం. కాకపోతే నేను ఇప్పుడు ఎవరు పాడితే మీకు ఇష్టం అని మీరు అడిగారు.
ఉమ్,
ఎవరు నాకు సౌండ్ కొంచెం యూనిక్ గా అనిపించాలి, రెగ్యులర్ కాకుండా.
ఉమ్.
అది పెద్ద సింగర్ అయినా చిన్న సింగర్ అయినా నాకు సింగర్ అట్లా.
అంతేనా?
అవును.
పాటకి సింగర్ ఒక సినిమాకి గాని ఒక పా ఒక మ్యూజిక్ కి ఈ సింగర్ పాడితే బాగుంటది అని అనుకోరా?
సింగర్ పాడితే బాగుంటుంది అనుకుంటా, కానీ సింగర్ ఫేమ్ ఉంటే బాగుంటుంది అనుకుంటా.
ఫేమస్ సింగర్స్ పాడాలని.
దానివల్ల యూజ్ లేదు. అంటే ఫేమస్ సింగర్ అంటే సింగర్ వాయిస్ సూపర్ అయితే నాకు నాకు అవసరం.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఈ ఫేమస్ సింగర్ పాడితే సాంగ్ హిట్ అయిపోద్ది అనుకోవడం చాలా రాంగ్. చెత్త పాట చేసి ఫేమస్ సింగర్ పాడితే హిట్ అయిపోతుందా?
<laughs>
కాదు కదా. చెత్త లిరిక్ రాసుకి హిట్ అయిపోతుంది కాదు కదా. సో సాంగ్ లిరిక్ అన్ని బాగుంటే ఇంతమంది టెక్నీషియన్స్ పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేసి ఆ సాంగ్ ఎక్కడ పాడవకుండా పాడు చేయకుండా నీట్ గా పాడగలిగితే సింగర్ లవ్లీ వాయిస్, కొత్త వాయిస్ ఒక యాడ్ చేసుకుంటే అది కొత్త కలర్ లో కనిపించిందంటే అది హిట్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్. అప్పటి నుంచి మీ రింగుని చూస్తున్నాను నేను. సో మౌషిమ్ నేహా ఎలా ఉన్నారు?
She always fine అండి.
<laughs> సో మౌషిమ్ నేహాతో లవ్ జర్నీ ఎట్లా?
అది ఎలా ఎలా అయిపోయిందండి అది కంప్లీట్ గా అట్లా.
ఎలా ఎలా అలా ఎలా ఎలా ఇద్దరు సింగర్సే కదా, సో తను కూడా మ్యూజిక్ టచ్ ఉంది.
అంటే నాకు యాక్చువల్ లైఫ్ లో మ్యారేజ్ కాన్సెప్ట్ అనేది లేదండి. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా మ్యారేజ్ కాన్సెప్ట్ లేనప్పుడు దాని తర్వాత వాళ్ళు తను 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 రికార్డింగ్కి వచ్చేవాళ్ళు, తను పాడేవాళ్ళు చేసేవాళ్ళు.
ఆ.
తను
తను సింగరా ఫస్ట్ నుంచి? అంటే
very good singer.
Yes yes మీరు డైరెక్ట్ చేసిన దాంట్లో కూడా లింగ లింగ సాంగ్ కూడా తనే పాడింది.
తను నా దగ్గరికి రావడాన్ని తను తను అప్పటికే బాలకృష్ణ గారు లాంటి వాళ్ళకి, బాలకృష్ణ గారికి, నిఖిల్కి, తెలుగుకి, తమిళ్కి అప్పటికే తను చాలా తను చాలా తన తను ఇంకా చిన్నప్పటి నుంచి కెరీర్ స్టార్ట్ చేసింది.
అప్పటికే మీకు మీకు పరిచయం అయ్యేటప్పటికే. ఓ మీ ఇద్దరు మంచి కెరీర్ ఓరియంటెడ్ అండి, అందుకే మీకు అట్లా కలిసింది.
తను తను
సో చెప్పండి, లవ్ స్టోరీ చెప్పండి ఫస్ట్.
లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీ అని చెప్పడం కన్నా ఫస్ట్ అంటే నేను మామూలుగా అందరితో కలిసి ఉన్నట్లే తనతో మాట్లాడి చేసిన, ఎక్కువ వర్క్ మైండెడ్ గా ఉన్నాను నేను కూడా. నేను వర్క్ మైండెడ్ అందులోనే ఉన్నాను. సో తనతో కూడా తను అంటే చాలా మంచి అమ్మాయి అనిపించేది నాకు కూడా. సో మాట్లాడేవాడిని, కొంచెం మాట్లాడే అందరికంటే కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడాను తన తనతోటి ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకునేవాడిని.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఏజ్ లో లవ్ ఒక్కొక్కలా ఉంటుంది. అంటే టీనేజ్ లో దాని సూపర్ ఉందిరా అది వేరే, ఒక ఏజ్ వచ్చేలాక ఏ అమ్మాయి బాగుంది కదా అని చెప్పాడు.
Exactly. <laughs>
ఇంకో ఏజ్ వచ్చాక ఏ షీజ్ ఒక బాగా మంచి మెచ్యూరిటీ ఉన్న పర్సన్, ఇలా లైఫ్ జర్నీ చాలా నీట్ గా ఉంటుంది అలా అని ఒక ఒక క్లారిటీ వస్తుంది లైఫ్ లో.
హ్మ్. You both look adorable అసలు. ఇద్దరు ఇద్దరు ఎంత క్యూట్ గా ఉంటుందో మీ couple, me pair.
Thank you thank you so much అండి. అలాగే స్టార్ట్ చేసాం.
సో హ్మ్.
తర్వాత వాళ్ళ ఫాదర్ కూడా he's a wonderful person, he's a doctor వాళ్ళ ఫాదర్, చాలా వండర్ఫుల్ పర్సన్.
హ్మ్.
ఆయన రిలీజన్ అంటే అసలు don't care అన్నటువంటి పర్సన్ ఆయన.
ఎగ్జాక్ట్లీ అదే అడగబోతున్నాను నెక్స్ట్. మీరేమో షకీల్, సో ముస్లిం బ్యాక్గ్రౌండ్ అదంతా. అండ్ నేహా పేరు నేహా, మౌషిమ్ నేహా ఫస్ట్ నుంచి ఉండేదా తర్వాత పెళ్ళైన తర్వాత?
ఫస్ట్ నుంచి తను తంది, నేను పెట్టిందేం లేదండి అది.
ఏం లేదా?
మౌష్మి నేహ ఫస్ట్ నుంచి నేను తంది.
మౌషిమి నేహా. సో
మౌష్మి చాలా పాపం తన షోస్ ఏంటంటే మౌష్మి అని తన పలకడానికి చాలా మంది కష్టం అవుతుంది. సో తనకి ఎందుకు ఇది పలకడానికి కష్టం కొత్తగా అంటే నేహాలు తనకి బేసిక్గా తన చిన్నప్పుడు నేహాగానే ఉండింది తన నేము.
మౌషిమ్ నేహా. హ్మ్.
తను ఫస్ట్ నుంచి చిన్నప్పుడు వీటన్నిటిలో మౌష్మి అనేది తనకి ఏదో జాతక పరంగా తనకి పెట్టినట్టున్నారు పేరు ఫస్ట్ చిన్నప్పుడు.
ఓకే. ఓకే.
సో ఆ పేరు పెట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడు నేహాలు ఎక్కువైపోయారు సింగర్స్.
హ్మ్.
సో అయిపోయేటప్పుడు తనకు కూడా స్పెషలైజేషన్ ఉండాలంటే మౌష్మి నేహ అని చెప్పి సాంగ్ పెట్టారు, నేమ్ పెట్టారు.
హ్మ్.
ఆ మౌష్మి అని చాలా మంది పలకడం రాదనమాట.
<chuckles> అవును.
మౌసిమి నేహ మౌషిమి నేహ అట్లా అట్లా అని చెప్పి మా తమ్ముడైతే మోహిని నేహ అని చదివాడు.
మౌషిమ్ నేహ, మౌషిమ్ నేహ అంటారు ఎక్కువ. <laughs> ఆ!
నేను I have two brothers, younger brothers అన్నమాట.
ఎంతమంది siblings? Two younger brothers. పెద్ద మీరే పెద్దుండి ఇంట్లో నుంచి అమ్మ
నేనే పెద్దండి, ఇంటి ఇంటి స్ట్రక్చర్ని మార్చానండి, స్ట్రక్చర్ని మార్చాను యాక్చువల్లీ.
ఇంటి <laughs>
కానీ నేను బయట వచ్చాను, కానీ నేను లైఫ్లో నేను
గుడ్. హ్మ్. రెస్పాన్సిబిలిటీస్ అయితే వదలలేదు వదలలేదా?
నేను చేయని ఏంటంటే లైఫ్లో డ్రింక్ అనేది నా లైఫ్లో నేను అసలు బహుశా అది ఉంటుందో కూడా లేదు తెలియదు లైఫ్లో, అసలు దాని జోలికి వెళ్ళలేదు నేను.
హ్మ్.
నా లైఫ్ అండ్ ఈ ఆల్కహాలిక్ అది.
అంటే ఆల్కహాల్ తాగితే తప్ప?
నేను అట్లా అనట్లేదు.
హ్మ్.
అంటే ఇంట్లో వాళ్ళు పెట్టిన నమ్మకం, ఎందుకంటే మీరు ఇంట్లో పెద్ద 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 అబ్బాయి ఏంటి ఇట్లా చేశారు కదా ఇంట్లో అంటుంటే, ఇవన్నీ నేను ఎప్పుడు వాటి
<chuckles> చేయలేదు కాబట్టి ఇంట్లో నుంచి పారిపోవడం ఒకటే చేశానంటారు.
అంతే చే చేశాను తప్ప వీటిల్లో ఎక్కడ నేను రాంగ్ స్టెప్ వేయలేదు.
<laughs> ఓహ్! గుడ్.
అంటే నేను
అలా చేయలేదు కాబట్టి మీరు ఇలా ఈ స్టేజ్ లో ఉన్నారు.
అంటే ఇప్పుడు మందు తాగడం ఇవన్నీ నేను మిస్టేక్ అని అన్నాను.
హ్మ్.
ఎందుకంటే మనకు కొన్ని కల్చర్స్ మనకి రాంగ్ అనిపించవచ్చు, కొన్ని కల్చర్స్ అందరికీ బెస్ట్ అనిపించవచ్చు. కాకపోతే మన తల్లిదండ్రులు నచ్చదు కాబట్టి మనకు నచ్చదు.